భీమవరం నుంచి ఎవరు పోటీ చేయబోతున్నారు టీడీపీ Janasena కూటమిలో? టీడీపీ బరిలో దిగుతుందా, Janasena బరిలోకి దిగుతుందా? ఇప్పటికే Pawan కళ్యాణ్ పిఠాపురం నుంచి పోటీ చేస్తారని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో భీమవరం కూడా జనసేనే తీసుకోబోతుంది ఆ సీటుని. కూటమిలో భాగంగా జనసేనే బరిలోకి దిగబోతుంది. కానీ అభ్యర్థి అయితే మాత్రం Pawan కళ్యాణ్ కాదట. మరి ఎవరు అంటే అక్కడ తెలుగుదేశం పార్టీ తరపున మొన్న పోటీ చేసి ఓడిపోయిన రామాంజనేయులు ఎవరైతే ఉన్నారో రెండు వేల పద్నాలుగులో ఎమ్మెల్యేగా గెలిచి రెండు వేల పంతొమ్మిదిలో గంజిసీని మీద ఓడిపోయిన రామాంజనేయులు ఎవరైతే ఉన్నారో ఆయన జనసేనలో చేరి Janasena అభ్యర్థిగా బరిలోకి దిగబోతున్నారు అనేది. ఇక్కడే Chandrababu నాయుడు గారి స్ట్రాటజీలు ఇలాంటి చోట్లే వర్కౌట్ అవుతాయి అనేది. అంటే సీటు ఏమో జనసేనది, అభ్యర్థి మాత్రం తెలుగుదేశం పార్టీ నాయకుడు నిన్నటి వరకు. ఇప్పుడు ఆయన సడన్గా Janasena కండువా కప్పుకుంటారు, వెళ్తారు, కానీ రేపొద్దున టీడీపీకే మద్దతు ఇస్తారు. ఈ ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకు అంటే అక్కడ Pawan కళ్యాణ్ గారి కంటే లోకల్గా లోకల్ పట్టు రామాంజనేయులకి ఎక్కువ ఉంది. ఖచ్చితంగా ఇప్పుడు అక్కడ ఢీ కొట్టాలి అంటే వైసీపీ అభ్యర్థిని గ్రంధి శ్రీనివాస్ ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యేని గద్దె దించాలి అంటే రామాంజనేయుల్ని బరిలోకి దింపాలి అనేది వ్యూహాత్మకంగా రెండు పార్టీలు ఆలోచించి తీసుకున్న నిర్ణయం అంట. అందుకే Pawan కళ్యాణ్ గారిని పిఠాపురం పంపించి రామాంజనేయుల్ని తెలుగుదేశం పార్టీలో చేర్చుకొని Janasena అభ్యర్థిగా బరిలోకి దించి అక్కడ కాపు సామాజిక వర్గం ఓటు బ్యాంకుతో పాటు Janasena vote bank, T D P vote bank మూడు కలిస్తే ఖచ్చితంగా అక్కడ విజయం సాధ్యమవుతుంది అనే లెక్కేశారంట. మరి ఇది ఒక్క భీమవరం నియోజకవర్గమైనా లేదంటే మిగిలిన చోట్ల కూడా ఇటువంటి అస్త్రాలు Chandrababu నాయుడు గారు సంధిస్తారేమో చూడాలి.